తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలోని 7 ద్వారాలకు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. ఈ ద్వారాలు మానవులలోని 7 రకాల అహంకారాలను సూచిస్తాయి. భక్తులు ఈ ద్వారాలను దాటుతూ స్వామివారిని దర్శించుకోవడం ద్వారా తమలోని అహంకారాన్ని తొలగించుకుని భగవంతుని కృపకు పాత్రులవుతారని నమ్ముతారు. 7 ద్వారాలు మరియు వాటి అర్థాలు. మొదటి ద్వారం బ్రహ్మగోపురం. ఇది అహంకారాన్ని సూచిస్తుంది. భక్తులు ఈ ద్వారం దాటడం ద్వారా తమలోని అహంకారాన్ని విడిచిపెట్టాలని భావిస్తారు. రెండవ ద్వారం ఇంద్రగోపురం. ఇది కామాన్ని సూచిస్తుంది. ఈ ద్వారం దాటడం ద్వారా భక్తులు తమ కోరికలను అదుపులో ఉంచుకోవాలని భావిస్తారు. మూడవ ద్వారం ఆనందగోపురం. ఇది క్రోధాన్ని సూచిస్తుంది. ఈ ద్వారం దాటడం ద్వారా భక్తులు తమ కోపాన్ని నియంత్రించుకోవాలని భావిస్తారు. నాలుగవ ద్వారం మహాలక్ష్మి గోపురం. ఇది లోభత్వాన్ని సూచిస్తుంది. ఈ ద్వారం దాటడం ద్వారా భక్తులు తమ అత్యాశను విడిచిపెట్టాలని భావిస్తారు. ఐదవ ద్వారం నాదనీరాజన గోపురం. ఇది మదాన్ని సూచిస్తుంది. ఈ ద్వారం దాటడం ద్వారా భక్తులు తమ గర్వాన్ని వదులుకోవాలని భావిస్తారు. ఆరవ ద్వారం జయ విజయ గోపురం. ఇది మాత్సర్యాన్ని సూచిస్తుంది. ఈ ద్వారం దాటడం ద్వారా భక్తులు ఇతరులపై అసూయను విడిచిపెట్టాలని భావిస్తారు. ఏడవ ద్వారం బంగారు వాకిలి. ఇది అజ్ఞానాన్ని సూచిస్తుంది. ఈ ద్వారం దాటడం ద్వారా భక్తులు తమ అజ్ఞానాన్ని తొలగించుకుని జ్ఞానాన్ని పొందాలని భావిస్తారు. ఈ 7 ద్వారాలు మానవులలోని దుర్గుణాలను సూచిస్తాయి. భక్తులు ఈ ద్వారాలను దాటుతూ స్వామివారిని దర్శించుకోవడం ద్వారా తమలోని దుర్గుణాలను విడిచిపెట్టి సద్గుణాలను అలవర్చుకోవాలని భావిస్తారు. నా ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ స్నేహితులకు షేర్ చేసి మాకు ప్రోత్సాహం కల్పించండి.